చేశారు మీరు? నేనే నోడల్ ఆఫీసర్ లాగా అనుకుంటున్నాను.
సెంటర్. వచ్చిన వాళ్ళందరికీ కిట్స్, welcome kits.
చేయండి సిస్టమ్ ఓపెన్ చేసి స్టాఫింగ్ ప్యాటర్న్ ఏమైంది సార్?
ఆ సిస్టమ్ మీ ఆ సిస్టంలో ఓపెన్
ఆయన కింద ఎవరు ఉన్నారు?
నా లైజన్ ఆఫీసర్స్ ఉంటారు sir.
Who is second in command, who is third in command, who is the team for him?
ఇచ్చాం సార్. అందులో ఇద్దరిని ఇచ్చాం సార్.
లైజన్ ఆఫీసర్స్ నలుగురు ఇచ్చారు సార్.
ఇద్దరు లైజన్ ఆఫీసర్స్ ఇచ్చాం సార్ మనం.
ఎవరెవరు ఉన్నారు వాళ్ళు?
ఉన్నారు సార్, వాళ్ళంతా వర్క్ చేస్తున్నారు సార్.
పేరు అండ్ డెసిగ్నేషన్.
మస్తాన్ వాలి అని చెప్పేసి senior inspector sir, senior inspector
senior inspector ఎక్కడ?
అందులో ఒక అతను పాజిటివ్ వచ్చింది, అతను రావట్లేదు.
ఎక్కడ సర్టిఫికేట్ ఉందా?
నిన్ననే వచ్చిందంట, పంపించారు.
ఏం పాజిటివ్?
నాకు మాకు నా దగ్గర Sanitation.
Sanitation.
అలాగే సార్, 45 మంది మనం హాస్పిటల్స్ పెట్టాం సార్. మిగతా ఒకరిద్దరిని పెట్టేస్తాం సార్, పెట్టేస్తాం.
కాదయ్యా, ఇక్కడ పెట్టాయి అంటే చూడండి, అవన్నీ ఉండాలి కదా. Who is the liaison officer? ఎక్కడ పెట్టారు?
ఎదురు గోడ కట్టించారు సార్, గోడకి పెట్టారు సార్.
ఏ గోడకి?
తర్వాత వారి ఆరోగ్య పరిస్థితిని బట్టి, డాక్టర్ నిర్ణయాన్ని బట్టి డిశ్చార్జ్ చేయబడును. ముందుగానే మాస్క్ ధరించాలి, భౌతిక దూరం పాటించాలి, శానిటైజర్తో నీళ్ళు శుభ్రం చేసుకోవాలి.
400 బెడ్ కెపాసిటీ. ఎంతమందిని డిశ్చార్జ్ చేశారు?
ఇవాళ
డిశ్చార్జ్ రిజిస్టర్ ఉందా?
డిశ్చార్జ్
స్టాఫ్ నర్స్ చెక్ చేస్తారు సార్. డాక్టర్స్ ఇక్కడే ఉంటారు. ఏమైనా ఇబ్బంది ఉంటే డాక్టర్స్ చూస్తారు సార్. వైటల్స్ కూడా ఆన్లైన్లోనే ఇక్కడ రాసింది ఆన్లైన్లో అప్డేట్ చేస్తారు.
ఆన్లైన్ అప్డేట్ చేస్తాం.
ఓల్డెస్ట్ పేషెంట్ ఎంత ఓల్డ్ అంటే ఎంత కాలం అయింది? Oldest
60 years.
Oldest in the sense ఉన్నారా?
Ninth day ఉన్న వాళ్ళు ఉన్నారు sir.
We would like to meet them.
List out
తెలియంది కాడ ఏం మళ్ళీ పాజిటివ్ ఉంటే
sir, usually we keep here patient for 10 days sir. వెళ్ళేటప్పుడు ఒక కిట్ కూడా ఇచ్చి పంపిస్తాం సార్, మెడిసిన్ కిట్ ఒకటి. And will provide all the instructions to the patient who are leave the
Home isolation mandatory.
ఇంట్లో
Mandatory sir, అది mandatory. They have to follow that.
Food ఇస్తున్నారా?
Sir, food
ఇప్పుడు ఎవరు రాలేదమ్మా అని చెప్తున్నారు వాళ్ళ పిల్లలు ఫోన్ చేసి. మేము బాగానే ఉన్నాం, మరి పంపించచ్చు. చిన్న పిల్లలు ఎవరు లేరు వాళ్ళు ఇంట్లో.
చెప్పండి.
ఎప్పుడమ్మా మీరు వచ్చింది?
మీరు ఎలా వచ్చారు?
ఎవరు తీసుకొచ్చారమ్మా?
ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని?
వాలంటీర్కి ఫోన్ చేస్తే అంబులెన్స్లో తీసుకొచ్చారు. నైట్ 3:30 అప్పుడు తీసుకొచ్చారు.
చెప్పారమ్మా?
ఎవరు లేరండి.
మరి అలా రాకూడదు కదమ్మా.
Home ఐసోలేషన్కి రికమెండ్
ముందు చెప్పు,
జ్వరము అని
చేస్తున్నాం
ఏ పార్ట్ వేసుకొచ్చాము ఎట్లా
తెలియదు, మళ్ళీ వాళ్ళు
సార్ అని చెప్తారు సార్
తెలుస్తుంది?
ఇబ్బంది పడతారని.
అని చెప్తారు.
ఏ మండలం? ఏ మండలం?
గోరంట్లండి, ఇక్కడే.
సిటీ.
అటు వెళ్ళిపోతాం కదా,
ఇక్కడే.
ఓకే, ఎప్పుడు వచ్చింది సర్టిఫికేట్?
మొన్న బుధవారం వచ్చింది.
వాలంటీర్కి కాల్ చేసి వేరే హోమ్ ఐసోలేషన్కి వేరే సార్ ఉంటారు సార్, ఆయనకి ఇన్ఫార్మ్ చేసి వీళ్ళకి పెడతాం సార్.
రిక్వెస్ట్ పెట్టుకుంటాం సార్ పైన ఉన్న ఆఫీసర్.
సో హోమ్ ఐసోలేషన్ కింద ఒక మెడికల్ ఆఫీసర్ ఉంటారు సార్, వాళ్ళు చూస్తారు.
చూడండి, ఆమె కేసు చూడండి.
భోజనం ఎప్పుడు ఇచ్చారు?
2 ఇయర్స్ పాప, పాప 4 ఇయర్స్ పాప. అయితే మా అత్తగారికి కొంచెం దగ్గు ఎక్కువ అయింది. అయితే ఆవిడని సిద్ధార్థలో జాయిన్ చేయాలని చెప్పారు.
టెస్టింగ్ ఎప్పుడైనా చేశారా? ఫీవర్ కానీ ఎటువంటి?
ఉదయం చేసి.
ఇక్కడే బాగుంది.
ఏం
చెప్పాను సార్ నేను 6 లోపల చేస్తే 6 కాదండి సార్. వాళ్ళ ప్రాబ్లం ఏంటంటున్నారు, 2 మంత్స్ శాలరీ
అరే ఠీక్ హై యార్, ఐసా కాదు. చాలా mild cases they occupied the bed. GGH కానీ, మిగతా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ప్రైవేట్ హాస్పిటల్ కానీ అందరూ ఆక్యుపై చేసి ఉన్నారు. They all have to be shifted. సరిగా ఉండాలి కదా, శాలరీ పే చేసేసి వాళ్ళు ఇక్కడ పని చేసి ఉండాలి. మెను ఇక్కడ చూపించాలి బాగా. ఈ వాటర్ ఏమైనా సమస్య ఉంటే అది చూసుకోవాలి. ఎటువంటి మహిళలకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా వెంటనే రెస్పాండ్ అవ్వాలి. So that caring is missing. That caring should be there. All these things are going to the notice of the highest authority of the state. ఎవ్వరు కాపాడలేరు.